Hi hello friends, welcome to Padma village vlogs. మీరు ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగున్నారని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి మా చిన్నమ్మల చేనుకైతే సిడిపతికైతే వెళ్ళింటి. అక్కడ పూతగడ్డ చెట్లు కనపడింటి తీసుకొని వచ్చి మా ఇంటి దగ్గర ఇద్దామని తీసుకొని వచ్చానే. అట్లా ఇంకోటి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆడేస్తావా?
వేస్తా.
మిరప చెట్లు ఉన్నాయా?
ఏంటి ఇవి?
వేరే తాని
లేదు, ఆడ ప్లేస్ ప్లేస్ ఆడ లేదు.
గిడేతాం రే పక్క.
ఆడ
అడగ.
ఆడ కాలు కాడ
వీడు ఈ గడ్డకి వద్దా?
ఆడ
వద్దా ఈ గడ్డకి ఈడ.
ఏ వద్దు, ఆడే బాగుండదు కదా.
ఆడ కదా గడ్డగా ఇప్పుడు అంత ఖాళీ ప్లేస్ ఉన్నాయి కదా.
చాలా కలిపి ఈడా చెండుపుల చెట్ల కాడ
తీసురా బే. బీరకాయలు పడతాయి మళ్ళీ ఇవి. బీరకాయలు పూత ఎగిరేవే.
కాసలేవు ఇక
ఫస్ట్
వెళ్ళే బీరకాయలు
ఆడొకటి ఉన్నది నేను ఎత్తుకాడ ఈడుగా నేను ఎత్తుకా ఇప్పుడు నేను ఎతికిందా నేను ఎత్తి మీద ఆకున్నా కదా ఇదుక్కుది ఆడగా దాని కింద
ఏడా గిరుంది ముట్టుకున్నా కూడా తింటున్నా.
దాన్ని ఎడుకుస్తావు ఈ చెట్టు గట్టేమే
ఏ చెట్టుకి
దానికే సపోర్టు.
మారగడతాను ఇప్పుడు ఇడేతున్నా.
అడి
ఇవైతే మా చిన్నమ్మల చేనుకాడ అయితే తెచ్చానే. ఇవాళ అయితే నేను చీడిపతికి వేయంటి, అందుకని తీసుకుని వచ్చాను మా దొడ్లోనే వేద్దామని. ఇప్పుడైతే మీకు వేసి చూపిస్తా.
అటు ఇటే ఇంకా
ఇప్పుడు లైన్ వేస్తాను ఇంటి వరకు.
అంటే అక్కడేస్తావా? లే కలుపు తీసే ఎంతది చిన్న కాకరకాయలు కూడా పడేవే
పడేవే
నాకు కడతాయి ఇవి.
నా కుడతాయి, నా కుడతాయి.
జ్యోతం
వర్షం వస్తే బాగా అతుక్కుంటాయి.
జ్యోతం నడితే ఇవి నా మలసని
మొలుస్తావా అని అడిగితే
మళ్ళీ తోట వేసారే నాగల ముసలు వస్తా అంటున్నారు వాళ్ళు. కొద్ది లాంగ్ లాంగ్ లాంగే
చాలే ఇంతలా
శాంగన పెద్దగా పరుచుకుంటాయి.
ఇవే వేస్తా.
ఈ బాల్ పోతు దోక్కునల్లా.
ఎర్రమందు తెచ్చేయాలి, ఓ ట్రిప్ అన్న ఎర్రమందు తెచ్చేస్తే బాగుంటుంది. ఒక్కటేసినావు, రెండు రెండు ఎన్ని చెట్లు వేస్తున్నావు నువ్వు?
ఉండదు కదా మనది అప్పుడే ఎరమన్ను. ఈడ మూడు చిన్నగా
మూడేటికేసావు? ఏయ్ ఒక్కటి ఒకటి
ఏమైతే మూడేస్తాయి.
మూడేసి ఎట్లయితే ఒక్కటి మలిచేదంటే చాలా పెద్దగా అవుతాయి నీకు అది.
నాన్న చిన్నగా ఉన్నవేమని
చిన్ని కాకరకాయ పడుతుంది ఇక్కడ.
కనపడొస్తాయి. ఈడు కనపడదచ్చలేవా?
ఏడా ఈడ అడగడగా అది ఒకటే కదా ఇంకా.
ఈడ ఏ ఈడుండయిగా ఉందా?
ఏడా ఏడా ఫస్ట్ ఆడొకటి తీయవు మొత్తానికి ఇక్కడే.
ఈడోటి ఉన్నదిగా, ఈడగా ఈడోటి ఉన్నది, ఈడోటి ఉన్నది.
ఇవన్నీ రెండు గడ్డలు వేసింటే రెండు చెట్లు మలిచేది అది కదా. ఏ మూడేసి మూడు మలిచేది
రెండు గడ్డలు కాదు, నాలుగు ఐదో గడ్డలు వేసింది.
అని మూడు మలిచేది అంతే. ఇటు ఇక్కడ ఈ పక్క ఇంకా జాగ్రత్త. చెండుపుల చెట్లు పెద్దగా అయితే కనపడవేమి ఇవి.
కనపడు పూలు బాగా వస్తాయి.
ఇంకొక పద్నాలుగు కాస్తాయి ఇవి పూలు.
పద్నాలుగేనే పాలు మొగ్గలు పట్టాలి ఇది ఇంకా.
పట్టినట్టు ఇంకా అయిపోయి జుట్లుగా చేసినట్టున్నాయి కదా.
ఏడబట్టేవి మొగ్గలు? ఏడబట్టేవి
గా చెట్లు నీ పక్కన ఉండే చెట్లు గవి
ఏడబట్టేవి? ఏడబట్టలు
ఆడండి చెట్లు వేసి.
ఒకటి
అదే మరి ఈ వాన వచ్చిందని కొద్దిగా మేలు, లేకుంటే అసలు
మేలు చెట్లకి.
లోట్ల రెండు లోట్లు తీసురా. అన్నిట్లు కొన్ని కొన్ని వేయాలి మరి.
మోడీ నీకు ఈ చెట్టు ఎంత కూడా ఒక్కోటి రూపాయిన్నర అంటే ఇవి చెట్లు.
ఇవే
ఆ, ఒక్కో చెట్టు వచ్చేసి రూపాయిన్నర అంట.
పడింటాయి మరి.
చి- కింద పోయి అట్లా నిలబనట్లా.
ముచ్చుకున్నా.
ఈ చెట్టు పీకేది ఏమిటికి పని కదా ఇది? ఏం చెట్టు ఇది?
అది గిదే కలమంద చెట్టు.
ఇది ఆ? కలమని తీరు ఉండదు ఇంటికి. ఏ చిన్న పిల్లి పెట్టేది ఇది ఇడిగా సపరేట్ వేసింటారు దీన్ని.
ఏడా రాలేదు దందే అని చెప్పింది. అప్పటికో చెట్టు వేసింటిమి, అది అరటి పండ్ల చెట్టు అయితే కాదంట. మేమైతే అరటి పండ్ల చెట్టే అనుకునేంటిమి. ఏమి ఇంకా కాయలేదు ఇంకా కాయలేదు అనుకుంటుమి. ఇంకొకరిని అడిగితే ఇది అరటి పండ్ల చెట్టు కాదు, దేని పెట్టే పూలు అనరి. ఇప్పుడు మా మామ అరటి పండ్ల చెట్టు అయితే తీసుకొచ్చాను, మీకు చూపిస్తాను ఫస్ట్. ఇదైతే అరటి పండ్ల చెట్టు, ఇటు చూస్తున్నారు కదా, ఇది ఎప్పుడు పెద్దగా అవుతుందో. ఇంకోటి మనం పండుగలకు వస్తే ఎప్పుడైనా కానీ ఆకులు ఆకులు అని అడుగుతాం కదా, ఇప్పుడు ఆకుల చెట్టు కానీ చూపిస్తాను. ఆకులు అయితే అవసరం వస్తాయి మనకు పండుగ వస్తే.
ఉమ్, చిన్న చిన్న ఆకులు.
ఫస్ట్ తెచ్చినప్పుడు ఒక ఐదే ఉండే, ఇప్పుడు ఈ మూడు వచ్చేవే.
ఉమ్.
ఇంకోటి వచ్చేసి ద్రాక్ష పండ్ల చెట్టు, అటు చూస్తున్నారు కదా ద్రాక్ష పండ్ల చెట్టు. ఇది ద్రాక్ష పండ్ల చెట్టు. దీనికి ఇంకా బాగా మనం పందిరి తీరే వేసుకుంటే బాగా పరుచుకుంటుంది. అప్పుడు ద్రాక్ష పండ్లు అయితే బాగా వస్తాయి.